ఏదైనా శనివారం రోజున ఇంట్లో 4 నల్ల మిరియాలు ఇక్కడ కాల్చండి. అకస్మాత్తుగా మీరు కోటీశ్వరులవుతారు. హరహర మహాదేవ్, జై శివశంభు. కాబట్టి శనివారం రోజున 4 నల్ల మిరియాలతో ఒక చిన్న ఉపాయం మీరు పూర్తి శ్రద్ధతో పూర్తి నిష్ఠతో చేస్తే, వీడియోలో మీకు చెప్పిన విధంగా చేస్తే మీరు అకస్మాత్తుగా కోటీశ్వరులవుతారు మరియు అకస్మాత్తుగా ధనం పొందుతారు. జీవితంలో ఎక్కువగా ధనవంతులు కావాలని, త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు శనివారం రోజున ఈ 4 నల్ల మిరియాల ఉపాయం తప్పక చెయ్యాలి. శనివారం అనేది కర్మ ఫలదాత శనిదేవునికి సమర్పితమైన రోజు. మీరు శనిదేవుణ్ణి సంతోషపెట్టినప్పుడు శనిదేవుడు మీకు అంత ధనం, అంత సుఖం విస్తాడు. దాన్ని సంభాళించడం కష్టమవుతుంది. మరోవైపు శని ఏలిన నాటి శని లేదా శని మహాదశ వల్ల ఇబ్బంది పడుతున్నవారు కూడా ఈ ఉపాయం తప్పక చెయ్యాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఏదైనా నెగటివ్ శక్తి ఉంటే, ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే, ఇంటికి ఎవరైనా దృష్టి వేసినా లేదా ధనంలో సమస్యలు వస్తున్నా, ధనానికి దృష్టి పడినా అవన్నీ వెంటనే ఇంటి నుండి తొలగిపోతాయి. ఈ ఉపాయం చేసిన వెంటనే మీకు అకస్మాత్తుగా ధనం లభిస్తుంది. అకస్మాత్తుగా మీరు కోటీశ్వరులవుతారు. మీ అదృష్టం రాత్రికి రాత్రి ఎలా మెరిసిపోయింది, ఎలా మీరు ధనవంతులయ్యారు అని మీకే నమ్మశక్యం కాదు. ఇప్పుడు ఈ ఉపాయం ఎప్పుడు చెయ్యాలో మాట్లాడుకుందాం. శనివారం రోజు చెయ్యాలి. కానీ ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలో ఈ ఉపాయం చెయ్యాలి? మీరు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. కానీ సాయంత్రం లేదా రాత్రి సమయంలో చేస్తే చాలా ఉత్తమం. ఈ ఉపాయాన్ని ప్రతి వ్యక్తి చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు, పురుషులు కూడా చేయవచ్చు. ధనం పొందడం కోసం ఈ ఉపాయం చేయవచ్చు. ఏలిన నాటి శని, శని మహాదశ వల్ల ఇబ్బంది పడుతున్నవారు కూడా ఈ ఉపాయం తప్పక చెయ్యాలి. ఈ ఉపాయం చేయడానికి ఏం చేయాలి? 4 నల్ల మిరియాల గింజలు తీసుకోవాలి. అవి దెబ్బతినకూడదు, పగలకూడదు. పూర్తిగా సంపూర్ణమైన గింజలు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న కర్పూరం తీసుకోవాలి. ఒక మట్టి ప్రమిద లేదా ఏదైనా పాత్ర తీసుకోండి. దానిలో నల్ల మిరియాల గింజలను కాల్చాలి. ఇప్పుడు ఈ నల్ల మిరియాల గింజలను ఏ దిశలో కాల్చాలి? పశ్చిమ దిశలో, వెస్ట్ డైరెక్షన్లో 4 నల్ల మిరియాల గింజలను కాల్చాలి. మీరు ఏం చేయాలంటే పశ్చిమ దిశ వైపు మీ ముఖాన్ని పెట్టి కూర్చోవాలి. నేలపై కూర్చొని ఈ ఉపాయం చెయ్యాలి. ఒక నల్ల మిరియాల గింజను చేతిలో తీసుకొని హరహర మహాదేవ్ అని చెప్పి ఆ గింజను ఆ పాత్రలో లేదా ప్రమిదలో పెట్టాలి. రెండవ నల్ల మిరియాల గింజను తీసుకొని మళ్లీ హరహర మహాదేవ్ అని చెప్పి ఆ గింజను ఆ పాత్రలో పెట్టాలి. ప్రతి గింజను హరహర మహాదేవ్ అని చెప్పి పాత్రలో లేదా ప్రమిదలో పెట్టాలి. ఆ తర్వాత కర్పూరాన్ని పైన పెట్టి కాల్చాలి. ఆ తర్వాత ఆ భస్మాన్ని ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే, ఇంటికి లేదా ధనానికి దృష్టి పడి ఉంటే అవన్నీ వెంటనే తొలగిపోతాయి. ధనంలో వచ్చే అడ్డంకులు దూరమవుతాయి. దీని తర్వాత మీరు కోటీశ్వర్లవుతారు. అకస్మాత్తుగా ధనం లభిస్తుంది. అకస్మాత్తుగా కోటీశ్వర్లు కావాలనుకునేవారు, ధనకొరత ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నవారు, ధనంలో వృద్ధి జరగనివారు ఈ ఉపాయాన్ని శనివారం రోజు తప్పక చెయ్యాలి.
అలాగే చాలాసార్లు శత్రువులు ఇబ్బంది పడతారు. శత్రువుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారా? అయితే మీరేం చెయ్యాలంటే కొన్ని నల్ల మిరియాల గింజలను తీసుకోవాలి. ఇక్కడ మీరు ఎన్ని గింజలైనా తీసుకోవచ్చు. శత్రు పేరు తలుచుకుంటూ కర్పూరంతో ఆ నల్ల మిరియాల గింజలను కాల్చి ఆ పొగను ఇంటంతటా చూపించాలి. శత్రువులు ఎలాంటి ఇబ్బంది కలిగించినా, దిష్టి, చెడు ప్రయోగ, బ్లాక్ మ్యాజిక్ చేసినా అవన్నీ వెంటనే తొలగిపోతాయి. శత్రువులు మీ జీవితం నుండి దూరమవుతారు. కాబట్టి శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్నవారు ఈ ఉపాయం తప్పక చేయాలి. అలాగే శనివారం శనిదేవునికి సమర్పితమైన రోజు అని అందరికీ తెలిసిందే. కాబట్టి పశ్చిమ దిశలో శనిదేవుణ్ణి స్మరిస్తూ ఆవనూనె దీపం తప్పక వెలిగించండి. దీనివల్ల శనిదేవుడు సంతోషిస్తాడు మరియు మీ ఇంటిని, మీ జీవితాన్ని ధనధాన్యంతో నింపుతాడు. అంత ధనం, అంత సుఖం ఇస్తాడు. దాన్ని సంభాళించడం కష్టమవుతుంది. ఈ ఉపాయాలను చాలా స్పష్టంగా మీకు చెప్పాము. వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ్, జై శివశంభు, జై శనిదేవ్.